హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడేనండి పండుగ బట్టలు తీసుకుంది ఎంగేజ్మెంట్కి. అయితే ఇది లక్కీ షోరూమ్ అంట, కొత్తగా ఓపెన్ చేశారు. ఇక్కడ షాపింగ్కి నేను, మా వారు, మా వారు వాళ్ళ ఫ్రెండు అనిల్ అన్నయ్య, వదిన కలిసి వెళ్ళాము. నలుగురు షాపింగ్ చేసాము. షాపింగ్ అయితే చాలా చాలా బాగా చేసాము అనమాట. అయితే ఇక్కడ కొత్తగా ఓపెన్ చేశారంట కదా, బడ్జెట్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది అన్నట్టుగా వచ్చాము. కానీ నాకైతే శారీస్ చాలా బాగున్నాయి, కానీ వర్త్ అనిపించలేదు. అంటే శారీస్ మనం కొన్ బయట ఉన్న రేటుకి ఈ షాప్లో ఉన్న ఈ షోరూంలో ఉన్న రేటుకి వర్త్ అనిపించలేదు, ఎక్కువ కాస్ట్ అనిపించింది. ఎందుకంటే బయట మనం షాపులలో తీసుకుంటాం కదండి షా శారీస్, అక్కడే కొంచెం తక్కువ అనిపించింది. ఇక్కడికి వచ్చేసరికి చాలా అంటే చాలా రే రీజనబుల్ అయితే కాదు, ఫుల్గా ఉన్నాయి. మనీ అయితే బాగా పెట్టాలి ఇక్కడైతే. ఇది ఇది ఒక శారీ అండి, ఇదైతే ఫోర్ హండ్రెడ్, పక్కదైతే ఫైవ్ హండ్రెడ్ అలాగున్నాయి అన్నమాట. ఇవి చూడడానికి ఎలా ఉన్నాయో లైటింగ్ మాత్రం ఫుల్గా పెట్టారండి ఈ షోరూంలోని, ఫుల్ లైటింగ్ అన్నమాట. ఎంత డల్గా ఉన్న శారీ అయినా మాత్రానికి మెరిసిపోతుంది, అలా ఉందన్నమాట. చూడండి, ఇదైతే చూడడానికి అలా ఉందండి, లైట్ లైటింగ్కి అయితే ఇంకా మెరిసిపోతుంది. అక్కడ మనం బయటకు వచ్చి లైటింగ్ లేని దగ్గర నుంచుంటే అంత డల్గా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే షోరూములలో మనం నిజానికి షోరూముల కంటే షాపులలో కొనుక్కోవడం బెస్ట్ అనిపించింది. మా అమ్మాయి షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అల్లుడు షాపింగ్ చేసామన్నమాట. ఇక్కడ అల్లుడికి ప్యాంట్ షర్ట్ తీసుకున్నాము. ఇక్కడ చాలా బాగున్నాయండి, బాయ్స్ కూడా బాగున్నాయి. కాస్ట్ దగ్గర బట్టలు ఉన్నాయి బాయ్స్ దగ్గర అయితే. అంటే కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, అలాగే స్ట్రెచబుల్ ఉన్నాయి, అలా ఉన్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి బాయ్స్ బట్టలు. నాకైతే లేడీస్ శారీస్ కంటే బాయ్స్ డ్రెస్సెస్ ఈ ప్యాంట్ షర్ట్లు అయితే చాలా బాగున్నాయి అనిపించింది. కాస్ట్ కూడా పర్లేదు, బాగుంది. ఎందుకంటే చూసాం కదా అక్కడ, అంత మంచిగా అనిపించింది అనమాట. మనకి శారీస్కి వస్తే సిల్క్ శారీ అలాగ ఉన్నా కానీ అది అసలు తక్కువ బడ్జెట్లో కూడా వెయ్యి రూపాయలు అలా చెప్తున్నారు. ఇంకా అబ్బాయి బట్టలకు వస్తే మాత్రానికి ఇక్కడ త్రీ థౌజండ్ కాంచి స్టార్ట్ అండి. ఇంకా అబ్బాయి షాపింగ్ అయితే అయిపోయింది. ఫైనల్గా ఇవైతే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చాయి అనమాట. ఇంకా అబ్బాయికి అయితే టూ థౌజండ్ అలాగా ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయి అనమాట. ఇంకా అమ్మాయి శారీ కూడా ఫైనల్గా తీసుకున్నాము. ఇది ఇంటికి వచ్చిన తర్వాత తీసానండి, ఎందుకంటే అక్కడ షాప్లో తీయడానికి కుదరలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత శారీ అంతా ఓపెన్ చేసి చూద్దాం అనుకున్నాను, కానీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ నాకు మడతేయడం రాదని చెప్పేసి కొంచెం అలా చూపించాను అనమాట. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ చేయించి బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పండు అటు ఇటుగా ఉంది కలరు, కలర్ కొంచెం చామన్ సాయి కాబట్టి మనం బాగుంటుంది, అయినా కానీ కొంచెం కలర్ ఉండే వాళ్ళకైతే ఇంకా అదిరిపోద్ది, మనం చెప్పక్కర్లేదు. బ్లౌజ్ కూడా శారీస్ శారీ ఒకలాగా ఉంటే బ్లౌజ్ ఒకలాగా ఉందండి. అంటే అంటారు కదా, ఏదో అంటారు, నాకైతే ఐడియా లేదు, కానీ బ్లౌజ్ పీస్ మనం శారీలోంచి కాకుండా బయట కొనుక్కున్నట్లుగా వచ్చిందనమాట. అంత బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇదేనండి బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీసు.
ఇటు సైడ్ ఉంది పింక్. చూడండి ఎంత బాగుందో. దీని దానికి కూడా మీరు గోట్ లాగా వచ్చింది చూడసారా పట్టు. అది ఫుల్ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. కమెంట్ చేయండి ఖచ్చితంగా, శారీ ఎలా ఉంది, అబ్బాయి బట్టలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మొత్తం అమ్మాయి శారీ అయితే మనకి అక్కడికి వచ్చేసి rate three thousand five hundred అలా పడింది. ఇంకా మనం కొన్న రేట్ అయితే పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలకు పడింది. ఇక్కడైతే పదిహేడు.